హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీతో కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవడానికి అయితే వచ్చేసాను. ఈరోజు అయితే ముచ్చట కాదు కానీ ఈ మధ్య చాలా వైరల్ అవుతున్న వీడియో అనమాట. నేను మార్నింగ్ మా అత్తగారికి ఫోన్ చేసినప్పుడు నార్మల్గా డైలీ కాల్ చేసి మాట్లాడుతూ ఉంటాను. మాట్లాడినప్పుడు ఆవిడ కూడా ఉన్నారు. మళ్ళీ స్టార్ట్ చేశారమ్మా, కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర, ఒక కొడుకు ఉన్న వాళ్ళంట ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర కంటే వెళ్ళి గాజులు డబ్బులు ఒక పదకొండు రూపాయలు అంటే డబ్బులు తీసుకొని ఆ డబ్ ఎన్ని డబ్బులు అయితే కలెక్ట్ అవుతాయో అలా పదకొండు మంది దగ్గర కానీ తొమ్మిది మంది దగ్గర కానీ వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలంట. సో అలా వచ్చిన డబ్బులతోటంట గాజులు వేసుకోవాలంట, సంక్రాంతి వరకు వేసుకోవాలంట అని అన్నారు. అని అన్నీ తీసుకెళ్లారమ్మా అని అన్నాను. అయితే ఈ విషయం నేను ఫస్ట్ ఎక్కడ విన్నానంటే టెన్ ఇయర్స్ బ్యాక్ మేము తెనాలిలో ఉండేవాళ్ళము. ప్రజెంట్ చెన్నైలో ఉన్నాంలేండి. టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే మేము తెనాలిలో ఉండేవాళ్ళం కదా. మా మా అమ్మకి మేమిద్దరం ఆడపిల్లలము, ఒక అబ్బాయి అనమాట. మా తమ్ముడు మధ్యలో మిడిల్లో పుట్టాడు. నేను, మా తమ్ముడు, మా చెల్లి అలా పుట్టామన్నమాట. సో మా అమ్మ కూడా అలానే ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసి, అప్పుడు ఏం చేశారంటే గాజులు ఉండేవి కాదు, దీపం దగ్గర సారీ గుమ్మం దగ్గరంట దీపం కానీ క్యాండిల్ కానీ వెలిగించి పెట్టాలమ్మా, నైట్ అంతా అది వెలుగుతూనే ఉండాలి. ఒకటి క్యాండిల్ అయిపోతుందంటే ఇంకొకటి వెలిగించి పెట్టాలి, దీపంకి టూ సైడ్స్ క్యాండిల్స్ వెలిగించాలి అని చెప్పేసి ఎవరో అన్నారంట. మా అమ్మ అప్పుడు అది పాటించింది. అప్పుడేదో నిజమే అనుకున్నాము. అప్పుడు ఏం చెప్పేవారనంటే మహాశివరాత్రి ముందు చెప్పేవారనమాట. మహాశివరాత్రి ముందు అలా చేస్తే సమ్ ఎవరో నరకాసురుడో ఎవరో ఏదో ఏదో రాక్షసుడు అనంట, తను మగపిల్లల మీద పొట్ట పడ్డాడంట. ఈసారి అలా పడకుండా ఉండడానికి ఇలా చేసుకోవాలి అని చెప్పేసి అని అన్నారంట. సో అప్పుడు విన్నాననమాట. మళ్ళీ మా మమ్మీ హైదరాబాద్కి వెళ్ళాక అసలు ఇలాంటివి ఏ పుకారాలు లేవనమాట. నార్మల్గా ఇంకా మొత్తం నార్మల్ అయిపోయింది. మళ్ళీ నేను టెన్ ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ ఇప్పుడు వింటున్నాను. మా అత్తగారు కాల్ చేసి మార్నింగ్ మాట్లాడుతూ మాట్లాడుతూ ముచ్చట్లు పెట్టుకుంటూనే అలానే చెప్పారనమాట. ఇలా వచ్చి తీసుకెళ్లారు పదకొండు రూపాయలు అలా అంటే, ఏంటి పదకొండు రూపాయలతోటి ఇంకా వాళ్ళ అబ్బాయి సెట్ అయిపోతాడంటనా అని చెప్పేసి అంటే, మా అత్తయ్య గారు కూడా ఎవరి నమ్మకం వాళ్ళది పోనీలే అని చెప్పేసి నేను కూడా మా అత్తయ్య గారు కూడా ఇంత చిల్లర తెచ్చి పెట్టుకున్నారంట. పది రూపాయల నోట్లు, వన్ రూపీ కాయిన్స్ అన్నీ తెచ్చి పెట్టుకున్నారంట. ఇంకా అలా కుదిరింది. ఇదే అని కాదు, మా అత్తయ్య గారు చెప్తుంటే అవునా నిజమేనా అని చెప్పేసి నేను కూడా యూట్యూబ్లో అలా సెర్చ్ చేస్తే చాలా వీడియోస్ వీటి మీదనే వస్తున్నాయి. చాగంటి గారు అని ఇంకొకరు ఇంకొకరి పేరు మంతెన గారు ఎవరో చెప్పారండి. ఎవరో చెప్పారని చెప్పేసి వాళ్ళ పేర్లు బద్నాం చేసేస్తున్నారు. అసలు వాళ్ళు అలాంటివి ఏం చెప్పలేదు ఒరిజినల్గా అయితే. మళ్ళీ పుకారు ఎవరు పుట్టించారో తెలియదు కానీ వాళ్ళకు ఒక దండం పెట్టాలి. మేబీ వాళ్ళది వాళ్ళకి ఏమైనా గాజుల బిజినెస్ ఉందేమో, సో గాజులు అలా అమ్ముడు పోతాయని చెప్పేసి అలా చెప్పారో ఏమో తెలియదు కానీ అలా చెప్పారు. అది కూడా only red colour green colour గాజులే వేసుకోవాలని చెప్పారంట. అండ్ ఇదొకటి విన్నాను. ఇంకొకటి మా ఫ్రెండ్స్లో కూడా ఒకలా ఒక ఆమె చెప్పింది, గర్భగుడిలో సారీ తిరుపతిలో గర్భగుడి అంటారంట కదా, నాకు ఐడియా లేదండి, మేము ముస్లిమ్స్, మాకు నాకు అసలు గర్భగుడి ఏమైనా తప్పుగా చెప్తే క్షమించండి. గర్భగుడిలో మహాదీపము మహాదీపం ఏమో అన్నది, మహాదీపము ఆరిపోయిందంట, ఆరిపోయిందో కొండెక్కిందో సంథింగ్ అంటారు కదా, సో తప్పుగా అనుకోకండి, నాకు ఐడియా లేదు. సో అది ఆరిపోయిందంట. అందరూ ఆడపిల్లలంట ఈ ఇప్పుడు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఒక ఆడపిల్ల కానీ ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కానీ మగపిల్లలు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసి తొమ్మిది రూపాయలు కానీ పదకొండు రూపాయలు కానీ కలెక్ట్ చేసి గాజులు వేసుకోవాలంట సంక్రాంతి వరకు. లేకపోతే ఇంట్లో ఏమైనా అరిష్టం జరిగే సంక్రాంతి లోపు అరిష్టాలు ఏమన్నా ఏమన్నా సంథింగ్ డేంజర్ ఎవరికైనా ఏమైనా కావడం కానీ చనిపోవడం కానీ సంథింగ్ ఏదైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయంట అని చెప్పేసి ఆమె అడిగిందనమాట. నీకు కూడా ఆడపిల్ల ఉంది కదనే ట్రై వేసుకో నువ్వు కూడా అని చెప్పేసి అని అన్నది. ఆమె మంచిగా చెప్పిందో చెడుకు చెప్పిందో ఇవన్నీ పుకారాలు కాబట్టి నేనైతే నమ్మలేదు. నీకు ఇష్టం ఉంటే నువ్వు వేసుకో, నా నాకు అంతేం లేదు, నాకు అలాంటివి ఏం నమ్మకం లేవని అయితే నేను చెప్పాను. ఈరోజు నేను టూ విన్నాను అనమాట. మార్నింగ్ నేను మా అత్తయ్య గారితో మాట్లాడినప్పుడు ఇలా మగపిల్లలు ఒక మగ ఇద్దరు మగపిల్లలు ఉన్న వాళ్ళ దగ్గర ఒక మగపిల్లాడు ఉన్నవాడ ఉన్న వాళ్ళంట వచ్చి గాజులు డబ్బులు తీసుకొని గాజులు కొనుక్కొని వేసుకోవాలంట. మా అత్తగారికి ఇద్దరు ఇద్దరు మగపిల్లలు ఒక ఆడపిల్ల. సో మా ఫ్రెండ్ చెప్పింది ఏంటంటే ఒక ఆడపిల్ల కానీ ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కానీ మగపిల్ల వాళ్ళు ఉన్న దగ్గర మగపిల్లలు పుట్టి ఉంటారు కదా, వాళ్ళ అమ్మల దగ్గరికి వెళ్ళి మనీ తీసుకొని దాంతో గాజులు వేసుకోవాలంట. సంక్రాంతి వరకు వేసుకోవాలంట. సంక్రాంతి వరకు కనుక వేసుకోకపోతే లేకపోతే ఇది నమ్మకపోతే ఏమైనా అరిష్టం జరిగే అవకాశం ఉందంట. ఏదైనా తప్పు జరగాలని రాసుంటే అది ఎలాగైనా జరుగుద్దండి. మనం గాజులు వేసుకోవాలని ఏం లేదు, క్యాండిల్స్ వెలిగించాలని లేదు, డబ్బులు కలెక్ట్ చేసుకోవాలని లేదు, ఇంటింటికి వెళ్ళి వెతుక్కోవాలనేది ఏమీ లేదు. ఇలాంటివి పల్లెటూరులో అయితే బాగా నమ్ముతారు. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళది పల్లెటూరే కాబట్టి ఇలాంటివి బాగా నమ్ముతారు. సిటీస్లో ఎవరు నమ్ముతారు చెప్పండి? కానీ సిటీలోనే ఉంటుంది ఆ అమ్మాయి కూడా, బెంగళూరులో ఉంటుంది. ఆ అమ్మాయి చెప్పింది. ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. మీరేమైనా ఫాలో అయ్యారా? ఫాలో అయితే కింద కమెంట్ చేయండి నాకు కూడా. ఎవరి నమ్మకం వాళ్ళదనేది చివరికి నేను చెప్పాలనుకున్న మాట అన్నమాట. ఈ రోజుకైతే ఇదే ముచ్చట. ఇలాంటివి మీరు చిన్నప్పటి నుంచి ఎవరి దగ్గరైనా వినుంటే లేదా మీరు కూడా ఎవరైనా పాటించి ఉంటే నాకు కింద కమెంట్ చేసి చెప్పడం మర్చిపోకండి. ఈ రోజుకైతే ఇదే ముచ్చట. మళ్ళీ ఇంకొక ముచ్చటతో కలుసుకుందాం. Bye bye.